సాధారణంగా కాంట్రవర్సీ ఎవరు క్రియేట్ చేస్తారో, కాంట్రవర్సీని ఎవరు వెంటేసుకొని పూసుకొని తిరుగుతారో వాళ్ళకి బిగ్ బాస్ ఆహ్వానం వస్తుంది అనేటువంటిది జనరల్గా ఉండేటువంటి ఒక టాపిక్. అందులో భాగంగానే మిమ్మల్ని మాధురి గారిని పిలిచారా?
దీన్ని నేను ఇటీవల కాలంలో యూట్యూబ్స్లో వీటన్నిటిలో ఇది కాంట్రవర్సీ అన్నది ఒక బిగ్ బాస్ వేదికనే కాదు. కాంట్రవర్సీ ఉంటేనే టీవీల్లో సీరియల్స్ చూస్తున్నారు, కాంట్రవర్సీ ఉంటేనే సినిమాలు చూస్తున్నారు జనం, కాంట్రవర్సీ ఉంటేనే జ ఆ వార్త వింటున్నారు జనం. కాంట్రవర్సీ లేకపోతే ఫ్లాట్గా వెళ్ళిపోతుంది ఎంత పెద్ద వార్త అయినా సరే. దానిలో ఏదో ఒక చిన్న కాంట్రవర్సీ ఉండాలి. ఒక సినిమా రిలీజ్ చేసేటప్పుడు ఆ సినిమా గొప్ప విలువల గురించి, ఆ కథ గురించి చెప్తే ఎవడు వినడు. ఆ డైరెక్టర్ ఏదో ఒక కులాన్ని తిట్టాడో, డైరెక్టర్ ఏదో ఒక సంఘానికి వ్యతిరేకంగా ఇందులో ఒక డైలాగ్ పెట్టాడంటేనే ఆ సినిమా మీద అందరూ వింటారు, ఏంటి జరిగింది ఏంటి జరిగింది. సినిమా ప్రమోషన్, సినిమా ప్రమోషన్లో కూడా కాంట్రవర్సీ చేస్తున్నారు. What is the meaning of this controversy? Controversy అనేది అలవాటు అయిపోయింది నవేడేస్. నవేడేస్ కాదు, చరిత్రలో మనం చూసుకున్నా సరే నూట ఐదుగురు అన్నదమ్ముల మధ్య కూడా కాంట్రవర్సీ ఉంది. మహాభారతం ఎందుకంత హైలైట్ అయింది? అన్నదమ్ముల మధ్య ఉన్న పోరాటం, ఈర్ష్య, అసూయ, ద్వేషాలు, రాజ్యం, రాజ్యాధికారం, రాజ్యం వీరభోజ్యం అన్న దానిలో అన్నదమ్ముల మధ్య జరిగిన సంఘటనలు. ఐదుళ్ళు ఇచ్చేస్తే పోయింది కదా దుర్యోధనుడు, ఐదుళ్ళే కదా అడిగారు. ఐదుళ్ళు ఇవ్వకపోవడమే కాంట్రవర్సీ అయింది కదా. ఆ కాంట్రవర్సీ కురుక్షేత్ర యుద్ధానికి దారితీసింది కదా, అందరూ పోయినారు కదా, నూరుగురు అన్నదమ్ముల్ని కూడా కోల్పోయినాడు కదా. సో ఇది ఎక్కడ ఈ కథలో ఉన్నటువంటి ఇదేంటి కాంట్రవర్సీ. కాంట్రవర్సీ అంటే జనంకి ఇష్టం, ప్రేక్షకుడికి ఇష్టం. తను కాంట్రవర్సీ అవ్వడానికి ఇష్టపడతాడో లేదో కానీ కాంట్రవర్సీ జరుగుతుంటే చూడటానికి ఇష్టపడతారు. అదే బిగ్ బాసే కాదు, ఏ వేదిక చూసుకున్నా కాంట్రవర్సీ. కాంట్రవర్సీ ఎవరైతే ఉంటారో దీన్ని కొంతమంది కాంట్రవర్సీ ఉన్న వాళ్ళని పిలవటం ఏంటి, మేధావుల్ని పిలిచి కూర్చోబెట్టండి. వాళ్ళు ఎవరో ఒక జర్నలిస్ట్ చెప్తున్నారు, మేధావుల్ని కూర్చోబెట్టి బిగ్ బాస్లో ఆడించాలి, లేదా సమాజంలో ఉన్నతమైన గౌరవం ఉన్నవాడిని వాళ్ళు. అక్కడ అది సబ్జెక్ట్ రాదు, కాంట్రవర్సీ ఉంటేనే సబ్జెక్ట్ వస్తుంది.
అసలు బిగ్ బాస్ ఎపిసోడే కరెక్ట్ కాదు, బిగ్ బాస్ సిరీసే కరెక్ట్ కాదు, అసలు ఆ థాటే కరెక్ట్ కాదు అంటే మళ్ళీ దీంట్లో మేధావుల్ని, జర్నలిస్టులని వాళ్ళని వీళ్ళని కూర్చోబెడతామా?
ఈ పెట్టమని ఇవాళ సాయి అనే జర్నలిస్ట్ చెప్తున్నాడు, వీళ్ళ నా పెడతారు కాంట్రవర్సీ. అందులో మా పేరెత్తి కూడా చెప్పాడు. ఆ సాయికే నేను అడుగుతున్నాను, ఏ నువ్వు వెళ్ళేది బిగ్ బాస్ మేధావు కదా, నిన్నెవడు చూడ్డు, నువ్వు మా గురించి ఎందుకు కాంట్రవర్సీ మాట్లాడుతున్నావు తెలుసా, నీ వార్త వింటారని.
అవునా?
అందరి గురించి బిగ్ బాస్లో వెళ్ళిన వారి గురించి పేరెత్తలేదు, మా పేరే ఎత్తావు. ఎందుకు ఎత్తావో తెలుసా, ఎక్కువ మంది చూస్తారని. కాంట్రవర్స్, కాంట్రవర్సీకి ప్రాధాన్యత ఉంది.
ఎక్కువ మంది ఎక్కువ మంది చూస్తారన్నా దీంట్లో కూడా పొలిటికల్ యాంగిల్ ఉంటుందన్న.
మీరు ఆ వార్త వింటారని. పొలిటికల్ యాంగిల్ కూడా, దువ్వాడ శ్రీను పొలిటికల్గా ఉన్నాడు కాబట్టి రాజకీయ నాయకుడు, కుటుంబ వ్యవహారాలు, ప్రేమ వ్యవహారాలు, ఇవన్నీ కాంట్రవర్సీ కాబట్టి కాంట్రవర్సీని నువ్వు మాట్లాడగలుగుతున్నావు. మాట్లాడి మేధా, ఇవాళ ఆయన చెప్తున్నారు, ఆయన మేధావులు, ఉన్నతమైన వాళ్ళు, సంఘంలో గౌరవమైన వాళ్ళని బిగ్ బాస్లో పెట్టొచ్చు కదా, నాగార్జునకు సలహా ఇస్తున్నారు, యాజమాన్యాలకు సలహా ఇస్తున్నారు ఆయన. మీరు ఒకసారి వెళ్ళి చూడండి, తెలుస్తుంది. కాబట్టి మనకు చేతకాని దాని మీద ఒక రంగు వేసేయడం, బురద జల్లేయడం కాదు. బిగ్ బాస్ అనేటటువంటి వేదిక రాంగ్ రూట్లో కొన్ని రాష్ట్రాల్లో వెళ్తున్నా అన్నది నిజం.
ఉమ్, ఒప్పుకుంటారు మీరు?
నేను ఒప్పుకుంటాను.
ఉమ్.
కొన్ని రాష్ట్రాల్లో జరుగుతుంది, నేషనల్ లెవెల్లో కూడా జరిగింది.
ఉమ్.
కాబట్టి దీని మీద అపోహలు ఆ, ఎక్కువగా కాంట్రవర్సీస్ వచ్చాయి. దానిలో ఏంటి, స్కిట్స్, ఈ రిలేషన్స్ పెట్టుకోవటం. ఆ రిలేషన్స్ నిజమా కాదు.
ఉమ్.